హాయ్ అండి. రిచ్నెస్ అంటాము, డబ్బులు అంటాము, చాలా సంపన్నులు ఆయన, చాలా సంపన్నురాలు ఆవిడ అన్నీ అంటారు. కానీ అన్నీ ఉన్నాయి కానీ అల్లున్నోట్లో శని ఉన్నది అన్నట్టుగా ఏంటంటే పిల్లలు దగ్గర లేని బతుకు అనేది ఏంటంటే చాలా మోడుబారిపోయింది, ఏదో అంత వెలితిగా ఉన్న జీవితం అయిపోతుందన్నమాట. నిజంగా సంపన్నురాలు లేకపోతే నిజంగా సంపన్నులు ఎప్పుడు అవ్వాలంటే పిల్లలతో ఉన్నప్పుడు, పిల్లలతో వాళ్ళు పెళ్ళయి పిల్లలు వాళ్ళు కూడా ఒక కుటుంబంలో ఉన్నా కానీ వాళ్ళతో మనం ఉన్నప్పుడు అంటే ఏంటంటే వాళ్ళు ఆ కుటుంబాన్ని త్యజించి మనకే సేవలు చేసి తరించిపోవాలా అని నేను అంటలేదండి. కానీ ఏంటంటే వాళ్ళ కనుసన్నల్లో మనం ఉండగలిగినప్పుడు, అయ్యో మన నాన్నకి ఒంట్లో బాగాలేదే తీసుకుపోవాలి, అయ్యో మన అమ్మకి బాగాలేదే తీసుకుపోవాలి, మన అమ్మ మన బాధ్యత, మన తండ్రి మన బాధ్యత అని పిల్లలు అనుకున్నప్పుడు, అలాంటి పిల్లలతో మనం ఉన్నప్పుడు మాత్రం ఏంటంటే మనం ఎంతో అదృష్టవంతులం, మనం నిజంగా సంపన్నులం అంటే సంపన్నులం అనమాట, ఎంతో గొప్పవాళ్ళం అని అనుకోవచ్చు. కానీ ఏంటంటే చాలామందికి డబ్బులుంటాయి, బోలెడు డబ్బులుంటాయి, కానీ ఏంటంటే పిల్లలు దగ్గర ఉండరు. వాళ్ళు ఏదో బయట పరాయి వాళ్ళ దయా దాక్షిణ్యాలతో పెరుగుతూ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ ముసలి వాళ్ళు అవుతున్న కొద్దీ వల్నరబుల్గా తయారవుతారంటే వీళ్ళ దగ్గర మంచి మంచిగా బోల్డు డబ్బులుంటాయి. పైగా ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు అన్నీ కూడాను మనీలెస్ ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. అంటే ఏంటంటే ATM కార్డు ఉంటుంది. ATM కార్డు ఈ ముసలి వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఏదో ఒక రకంగా వాళ్ళ దగ్గర అట్లా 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 చేసి వాళ్ళ దగ్గర సేవ చేస్తున్నట్టుగా నటించే వాళ్ళు, వాళ్ళకి సేవ చేస్తూ అసిస్టెంట్లు ఉంటారు కదండి, అటెండెంట్లు, అట్లాంటి వాళ్ళు కూడాను వాళ్ళకి అవకాశం ఉంటుంది వాళ్ళ ATM కార్డులు ఇవన్నీ తీసేసుకోవటానికి, మిస్యూజ్ చేసుకోవటానికి. కాబట్టి లేకపోతే ఆ పిన్ నంబర్ తెలుసుకోవటానికి కూడా. కాబట్టి ఇవన్నీ కూడాను లోకం అంతా కూడాను ఎంతో పాపభూయిష్టంగా ఉంది, లోపభూయిష్టంగా ఉంది. మొత్తం అసలు ఎక్కడ పడితే అక్కడ చిందర వందరగా ఉంది. ముసలి వాళ్ళకి జీవించటానికి ఎక్కడ కూడా ప్లేస్ లేదు. మరి ఎక్కడన్నా ప్లేస్ ఉంటుంది అంటే అది పిల్లల దగ్గరే ఉంటుంది. కానీ ఆ పిల్లలు కూడాను ఆ బాధ్యత లేకుండా పిల్లల్ని, ఆ తల్లిదండ్రుల్ని రోడ్డు మీద పడేసినప్పుడు మాత్రం ఎంత డబ్బులున్నా ఎంత డబ్బులు లేకపోయినా ఇంతేనండి జీవితం అయితే ఇట్లాగే ఉంటుంది. దీనికి ఒక పెద్ద పెద్ద ఎగ్జాంపుల్ ఏంటంటే రేమండ్ సూట్స్ ఆయన పాపం ఆయనకి ఎంతో డబ్బులు బోల్డ్ ఉన్నాయి, కానీ కొడుకు రోడ్డు మీద పడేసేసాడు. భార్యాభర్తలు ఇద్దరు కూడాను ఆ రేమండ్ సూట్స్ ఆయన పాపం ఆయన ఎంతో కష్టాలు పడ్డాడు. చివరికి కోర్టుకు వెళ్తే అప్పుడు కొడుకుకి చీవాట్లు పెట్టి అప్పుడు ఆయనకి రావాల్సిన డబ్బులు ఇస్తే అప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడాను హ్యాపీగా ఉన్నారు. కాబట్టి ఎవరికైనా సరే పిల్లలతో ఉంటేనే జీవితం జీవితం అండి. బై అండి, లవ్ you all, by.